ఇవాళ మాట్లాడుతున్నావు, ఇవాళ అలాంటి నన్ను నన్ను పిచ్చి రాతలు రాస్తే, పిచ్చి చూపిస్తే నా మీద నేను చెప్పిన ఈ జెండాకు నేనే ఉన్నానని. కానీ దమ్ము లేదు, ధైర్యం లేదు తీసేయడానికి. లాస్ట్కు తీసేసిన ఎన్నికలు లేవెక్కడా, వీని కథం పట్టాలని చెప్పి భావించండు. నన్ను రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ముప్పై తారీఖు నాడు బయటికి పంపించిండు, మెల్లబట్టి బయటికి పంపించిండు. నేనన్నా బయటికి పంపించినా కూడా ఓపికతో ఉన్నా, కానీ ఛాలెంజ్ చేసింది తెలంగాణ భవన్. ఏమన్నారు వాళ్ళు? నీకు దమ్ముంటే రాజీనామా చేయి, నీ ఫోటో మీద గెలవలే, కేసీఆర్ ఫోటో మీద గెలిచామని చెప్పిండు. నేనన్నా కేసీఆర్ ఫోటో మీద నేను గెలిచినా, నా బొమ్మతో నేను గెలిచినా దానా కొడుకు అని చెప్పి సవాలు చేసింది బిడ్డ, సవాలు చేసింది బిడ్డ. రాజీనామా చేసిన, అక్కనే చేర్చుకున్న పార్టీ, అక్కనే చేర్చుకున్న పార్టీ, ధైర్యాన్ని ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. గుర్తుపెట్టుకో. నా మిత్రుడు కిషన్ రెడ్డి గారు ఆనాడు నాకు ఫోన్ చేసిండు, ఏమైంది రాజేంద్ర గారు అని, ఎందుకంటే మీ ఇద్దరం కలిసి పనిచేసాం కాబట్టి మాట్లాడతా అని చెప్పిన నాకు ధైర్యం ఇచ్చిండు, నన్ను పార్టీలో జాయిన్ చేసుకున్నాడు. ఉంటుందా ఇక్కడ ఎన్నికలు ఆరు నెలలు? రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ముప్పై నుంచి మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ముప్పై ఒకటి నాడు ఎన్నికలు జరిగినాయి. అక్టోబర్ ముప్పై ఒకటి నాడు ఎన్నెన్ని బాధలు పడ్డదో ఈ హుజురాబాద్, ఎన్ని బాధలు పడ్డదో ఈ హుజురాబాదు. ఇవాళ ఏదైనా ఊరికి పోవాలంటే ఆ ఊరు ఖాళీ అయిపోయేది, నేను పోయేవరకు ఖాళీ అయిపోయేది, దావతులపేట బయటికి తీసుకుపోయేది. నేను ఏ ఊరికి పోతానో ఆ నాయకులు వెలగట్టి తీసుకుపోయేది. ఇవాళ అదంతా చెప్తే ఒడవదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పదలుచుకున్నా, వాళ్ళ పేర్లు ఉన్నాయి ఇక్కడ నా దగ్గర. మొన్ననే రాయమల్లు అని చెప్పి ఇల్లంతకుండా రాజమల్లు ఏం మాట్లాడినా మరొకసారి చూడండి. కేశమ్మ, కేశమ్మన బిడ్డ మన వంగపల్లి, ఆమెనది, ఏ ఎవర్రా నువ్వు, ముసలామెకు పనులు లేవు, ఆమె డెబ్బై ఐదేళ్ళ ముసలామె ఆమె అన్నది, అరే నా ఓటు వీటలకే పో బిడ్డ అని చెప్పింది. అరే నా సాయి, నా కన్నూరులో ఉన్న సాయి, చిన్న పిల్లగాడు, ఐదు సంవత్సరాల పిల్లగాడు, జై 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 ఈటల జై అని పాడుకుంటా నా గుండె ధైర్యం ఈటల అని చెప్పి కొట్టుకున్న సన్నివేశాలు మీ దగ్గర ఉంటే గుర్తుపెట్టుకోండి. నా ప్రణీత్ అనుకుంటా జగ్గాయపల్లె, జగ్గాయపల్లెలో ఒక చిన్న పిల్లగాడు రోజు రుమాలు చుట్టుకొని, కాషాయ జెండా రుమాలు చుట్టుకొని, రెండు కండువలు సైకిల్ కట్టుకొని ప్రతి ఇంటింటికి పోయి బీజేపీ జిందాబాద్ అంటున్న బిడ్డ, రెండో తరగతి బిడ్డ, ఆయన జగ్గాయపల్లె బిడ్డ, సైకిల్ మీద తిరిగిన బిడ్డ, ఆయన పేరు ప్రణీత్ అనుకుంటా నాకు తెలిసి. కానీ అలాంటి కుటుంబాలకు, నా ప్రణీత్ కుటుంబానికి, నా సాయి కుటుంబానికి నీ పిల్లలు నీ పిల్లలు బీజేపీలో తిరుగుతున్నారని చెప్పి నీకు డబ్బులు ఇయ్యమని చెప్పి అన్నప్పుడు వాళ్ళు అన్నట, అరే నీ డబ్బులు ఎందుకురా నా కొడుక, నా కొడుకే ముద్దుపో అని చెప్పిండ్రు మా సాయి తండ్రి.